జ్యేష్ఠమాసం ప్రారంభం మే ఇరవై ఎనిమిది, ముగింపు జూన్ ఇరవై ఐదు. ఈ మాసం విశేషాలు శ్రద్ధగా వినండి. మే ఇరవై ఎనిమిది సాయంత్రం చంద్రదర్శనం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. మంగళకరమైన తొలి సూచకం. జూన్ ఆరు nirjala ekadashi, నీరు లేకుండా ఉపవాసం, గొప్ప ఫలితం. జూన్ ఏడు Rama-Lakshmana Dwadashi, రాముడితో పాటు లక్ష్మణుని పూజ, మహత్తరమైన అన్నదమ్ముల అనుబంధం. జూన్ ఎనిమిది రవి ప్రదోష వ్రతం, శివుని ప్రసన్నతకు సమయాన్ని చేజిక్కించుకోండి. జూన్ పది vat savitri పూర్ణిమ, భర్త ఆయురారోగ్యానికి సావిత్రి వ్రతం పౌరాణిక ప్రాముఖ్యం. గురుమూడమి జూన్ పది నుంచి జూలై ఎనిమిది వరకు. ఇది అశుభ సమయం, శుభకార్యాలకు మంచిది కాదు. జూన్ పదకొండు eruvaka pournami, పంట ప్రారంభానికి శుభదినం, భూమికి కృతజ్ఞతలు. జూన్ పద్నాలుగు సంకష్టహర చతుర్థి, వినాయకునికి పూజ, కష్టాల నివారణ. జూన్ పదిహేను mithuna sankranti, సూర్యుడు మిథునంలోకి, కాలమార్పు సంకేతం. జూన్ ఇరవై ఒకటి yogini ekadashi, పవిత్రతకు ప్రతీక, పాపాల విమోచనం. జూన్ ఇరవై మూడు సోమ ప్రదోషవ్రతం, శివభక్తులకు ప్రత్యేకమైన రోజు, శుభకరమైన ఫలితం. జూన్ ఇరవై ఐదు jyeshta amavasya, పితృతర్పణాలకు మకుటాయమాన తిథి. ముఖ్య గమనిక: జ్యేష్ఠ మాసంలో ఇల్లు కట్టడం మొదలు పెట్టకండి, కాలం అనుకూలంగా ఉండదు. దైవానుగ్రహంతో ముందుకు వెళదాం.